పెర్గము సంఘం గూర్చి ఇప్పుడు మనం చూద్దాం. దేవుడు సంఘములతో ఒక్కో విధముగా పరిచయం చేసుకున్నారు. పెర్గము సంఘము. పెర్గము సంఘముతో ప్రకటన రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో వాడి అయిన రెండంచుల గల ఖడ్గము గలవాడు మాట్లాడుతున్నారు. ప్రకటన రెండు పదమూడులో సంఘములో ఉన్న ప్రతిక్రియను దేవుడు నేను ఎరుగుదును అన్న విషయం గురించి వివరించబడి ఉన్నది. పెర్గము సంఘముతో ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేనులో సంఘంలో ఉన్న తప్పులను దేవుడు సరిచేస్తున్న విషయం గురించి ఉన్నది. పెర్గము సంఘముతో ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదహారవ వచనంలో దేవుడు చెప్పిన మాట వినకుంటే పనిష్మెంట్ ఉంటుంది అని చెప్తూ సరిచేస్తున్నారు అనే విషయం గురించి అక్కడ వివరించబడి ఉన్నది. పెర్గము సంఘముతో దేవుడు మాట్లాడిన మాట, మారు మనసు పొందుము. దేవుడు సంఘముకు ఇచ్చే పనిష్మెంట్, నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసెదను. పెర్గము సంఘముకు దేవుడు ఇచ్చిన బహుమానం, మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, తెల్ల రాతినిత్తును, ఆ రాతి మీద క్రొత్త పేరు నిత్తును. Praise the Lord.